ఆంధ్రా స్టైల్ గోంగూర మటన్ కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం మనం 4 కట్టల గోంగూర అయితే తీసుకుందాము. 4 పచ్చిమిరపకాయలు తీసుకొని గోంగూరని బాగా క్లీన్ చేసుకుందామండి. కొత్తిమీరను కూడా ఒక కట్ట తీసుకొని దాన్ని కూడా బాగా క్లీన్ చేసుకొని అన్నింటినీ కలిపి ఉడకబెడదామండి. ఈ గోంగూరను మనం ఉడకబెట్టి అయితే పక్కన పెట్టుకుందాము. మటన్ అయితే 1 కేజీ మటన్ అయితే మనం తీసుకుంటున్నాము. ఇప్పుడు 1 కేజీ మటన్ ఇది. దీన్ని కూడా మనం క్లీన్ చేసి ఉప్పేసి శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని క్లీన్ చేసి పెట్టుకొని కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ అయితే మాత్రం మనకు త్వరగా మటన్ ఉడికిపోతుందండి. అందువల్ల మనం కుక్కర్ని అయితే ఉపయోగిద్దాము ఈ గోంగూర మటన్ కర్రీకి. కుక్కర్ తీసుకోండి, దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువైతేనే బాగుంటుందండి, ఎందుకంటే మనం గోంగూర కూడా వేస్తాం కాబట్టి 3 are 4 tables వరకు వేసుకోండి. వేసుకొని 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ విధంగా వేగనివ్వండి ఉల్లిపాయల్ని. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ సేఫ్గా ఉన్నారా? Welcome to VL Vantallu. మన VL Vantallu ఈ రోజు గోంగూర మటన్, ఆంధ్రా స్టైల్ గోంగూర మటన్ కర్రీని అయితే మీకు నేను ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుందండి. అది ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఆంధ్ర మాత గోంగూర మనం ఏ మసాలాస్ వేయకుండా అయితే మనం కర్రీని ప్రిపేర్ చేసి చూసుకుందాము. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయండి. వేగిపోయిన దాంట్లో కేజీ మటన్ని మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని దాన్ని వేసుకుందాము. ఈ విధంగా కుక్కర్లో యాడ్ చేద్దాము మటన్. చూసారు కదా, మనకైతే మటన్ చక్కగా మగ్గిపోతుందండి. మంచి లేత మటన్ అండి ఇది. ఈ సమయంలో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఒక పావు స్పూన్ వరకు మనం పసుపు యాడ్ చేసుకుందాము. సాల్ట్ అయితే నేను ఈ కర్రీకి సరిపోయినంత, ఈ మటన్కి సరిపోయినంత అయితే వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేస్తానండి. ఈ విధంగా మనం చక్కగా మగ్గనిద్దాము. ఒక నిమిషం ఉప్పు కొంచెం పట్టుకునే వరకు కూడా మగ్గిన తర్వాత మనం కారం వేసుకుందామండి. దీంట్లో ఎటువంటి మసాలా అయితే మనం వేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు వేయం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా గోంగూర మటన్ని ఒక్కసారి మీరు రెడీ చేసుకొని చూసుకోండి. ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుందండి. అసలు సూపర్గా అయితే ఉంటుందండి కర్రీ, వదలకుండా అయితే తింటారు. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో అదే పద్ధతిలో అయితే మీరు గోంగూర మటన్ చేసుకొని చూసి ఎలా వచ్చింది అనేది నాకు చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఎక్సలెంట్గా ఉంటుందండి కర్రీ. మనం కారం అయితే 2 టేబుల్ స్పూన్కి కారం వేసుకున్నామండి. కారం వేసుకొని కారం కూడా మగ్గిన తర్వాత వాటర్ ఒక 2 గ్లాసులు వాటర్ వరకు పోసేసుకున్నాం. ఎందుకంటే మటన్ మనం ముందు ఉడకబెట్టలేదు, ఇప్పుడు మనం ఈ కుక్కర్ పెట్టుకున్నది మటన్ ఉడకబెట్టుకోవడానికి కాబట్టి మనం 2 గ్లాసులు ఫుల్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కారం ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకుందామండి. ఇంకా ఏమన్నా పడినట్లయితే మీ రుచికి తగినంత ఉప్పు కారం అనేది మీ రుచి ఎంతవరకు అంటే అంతవరకు మాత్రమే వేసుకోండి. నేనైతే కారం ఉప్పు వరకు అడ్జస్ట్ చేసేస్తున్నానండి. సరిపోయింది అనుకున్న పక్షంలో మనం లిడ్ క్లోజ్ చేసేద్దాము. 6 విజిల్స్ వచ్చే వరకు మీరు కుక్కర్ని విజిల్ పెట్టేయండి. ఇంకా కర్రీ అయిపోయినట్టేనండి. ఒక 6 విజిల్స్ వచ్చే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దానికోసం గోంగూరని మనం స్టవ్ మీద పెట్టాం కాబట్టి దాన్ని ఈ విధంగా మెదుపుకుందాము. గోంగూరని కొంచెం సాల్ట్ వేద్దామండి, కొంచెం లైట్గా, ఎందుకంటే మన కర్రీలో సాల్ట్ ఉంటుంది, మనం చూసుకొనే వేసుకోవాలి లైట్గా. ఎందుకు వేసాము అంటే అది మెదగాలి కదండి గోంగూర ఆకులు, అందువల్ల వేసాము. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా అయితే మనం, మరీ మెత్తగా కాదు, కొంచెం ఆకులు ఆకులుగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి గోంగూర అనేది. ఇట్లా రుద్దండి. మొత్తం రుద్దిన తర్వాత ఈ పేస్ట్ని మనం లిడ్ ఓపెన్ చేసేసి మనకి 6 విజిల్స్ వచ్చేసినాయండి. చూడండి, ఆ విధంగా తయారైంది కర్రీ. ఇప్పుడు మనం గోంగూరని యాడ్ చేద్దాం దీంట్లో. ఇలా తయారు చేసుకున్నారంటే మాత్రం గోంగూర మాంసం వదలకుండా అయితే తింటారండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే అదొక టేస్టు, ఇలా వేసుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా రెడ్గా ఉంది కర్రీ. ఇదిగోండి, ఇప్పుడైతే మనం మెదుపుకున్న గోంగూరని అయితే దీంట్లో యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నట్లయితే సూపర్గా ఉంటుందండి. దీనికి లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక టచ్అప్ ఉందండి, చూడండి. దీని రుచిని అద్భుతంగా తీర్చిదిద్దటానికి కాను ఒక టచ్అప్ ఇస్తాను, చూడండి. అది మీరు తప్పకుండా పాటించండి. తెలియని వాళ్ళంటే తెలుసుకోండి, తెలిసిన వాళ్ళైతే ఇలా కూడా ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు మనం గోంగూరను కలిపేసుకున్నామండి. ఇదిగోండి, ఇలా కలుపుకుందాం. కలిపి పక్కన పెట్టుకుందాం. దీంట్లో సాల్టు కారం మొత్తం సరిపోయినాయండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి. దీన్ని మీరు పలావ్లో తినొచ్చు, దేంట్లో అయినా తినొచ్చండి. మీరు దేంట్లో తిన్నా ఎక్సలెంట్గా ఉండే కర్రీ ఇది. ఇప్పుడు ఇలా కదిపేసేసి మనం మొత్తం కలిపి పక్కన పెట్టుకొని దీన్ని అలా పెట్టుకొని టచ్అప్ ఇద్దాం. లాస్ట్లో కొంచెం చిన్న కళాయి పెట్టుకోండి, దాంట్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి.
ఎమ్మీ ఎమ్మీగా ఉండే గోంగూర మటన్ ఆంధ్రా స్టైల్ రెడీ అయిందండి. ఇప్పుడు ఒక చిన్న తాలింపు వేసుకుని పెట్టుకొని దాంట్లో ఒక్క స్పూను గీ నెయ్యి వేసుకోండి. దాంట్లో తాలింపు వేసుకోండి. ఒక ఎండుమిరపకాయ, ఆవాలు, మినపప్పు తాలింపు మాత్రం వేసుకోండి. జీలకర్ర వేసుకోండి కొంచెం. ఈ విధంగా ఇది తీసుకెళ్ళి కొంచెం వేగిన తర్వాత మీరు గోంగూర మటన్లో కలపండి. దాని టేస్ట్ ఒకసారి చూడండి, అద్భుతమైన రుచి ఇప్పుడు మీకు యాడ్ అవుతుంది. ఆ రుచి కంటే కూడా ఈ రుచి ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒక్కసారి. ఇదిగోండి, ఇప్పుడు ఈ తాలింపుని తీసుకొచ్చి మనం దీంట్లో మనం రుబ్బుకున్న కర్రీలో అయితే వేసేస్తున్నాం. చూసారు కదా ఎంత బాగుందో. మీరు దేంట్లోనే తినొచ్చండి మీరు. ఓకేనా? Thank you watching.